ఇది తల్లిపాల బ్యాంక్. అవును, మీరు విన్నదే నిజమే. ఇక్కడ పాలిచ్చే తల్లులు ఎవరైనా వచ్చి తమ పాలను డొనేట్ చేయొచ్చు. తిరుపతి రోటరీ క్లబ్ సహకారంతో ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో ఈ తల్లిపాల నిధిని ఏర్పాటు చేశారు. పుట్టిన బిడ్డలకు తల్లిపాల లోటు తీర్చడంతో పాటు వారి ఆరోగ్యకరమైన ఎదుగుదలకు ఈ సెంటర్ ఉపయోగపడుతుందని ఇక్కడి డాక్టర్లు చెబుతున్నారు.
ఏ తల్లి అయినా సరే డెలివరీ అయిన నాలుగవ రోజు తర్వాత నుంచి ఈ మిల్క్ అనేది డొనేట్ చేయవచ్చండి. తన బిడ్డకు ఇచ్చి ఎక్స్ట్రా అయినటువంటి మిల్క్ను ఎవరైనా కూడా ఇవ్వచ్చు, ఆరోగ్యంగా ఉండేటువంటి తల్లి. సాధారణంగా డెలివరీ అప్పుడు అన్ని రకాలైనటువంటి టెస్టులు చేస్తాము. వాళ్ళు అందరూ ఏ జబ్బులు లేనటువంటి వాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఆరు నెలల వరకు కూడా ఫ్రీగా ఉండొచ్చు, మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి అలాంటి తల్లులందరూ కూడా ముందుకు వచ్చి ఈ పాలు అనే దాన్ని మనం డొనేట్ చేయొచ్చు.
ఆరోగ్యంగా ఉన్న తల్లులు ప్రసవం తర్వాత నాలుగో రోజు నుంచి ఎప్పుడైనా ఇక్కడికొచ్చి తమ బిడ్డ తాగిన తర్వాతే మిగిలిన పాలను డొనేట్ చేయవచ్చు. దీనివల్ల తల్లికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రసవం తర్వాత ఆరు నెలల వరకు పాలు డొనేట్ చేయవచ్చు. ఇలా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలను ఈ సెంటర్లోని సిబ్బంది ఇక్కడకు వచ్చే మహిళలకు వివరిస్తున్నారు.
పాలు మనం మనము ఎంత పాలు ఇచ్చినామంటే అంతకంత ఉత్పత్తి అవుతాయి అన్నమాట. మన బిడ్డకు లేవు అనే అనే బాధ ఉండదు, సరేనా? అంతకంతకు ఎక్కువగా వస్తూ ఉంటాయి పాలు. అలా ఇవ్వడం వల్ల మన రొమ్ము క్యాన్సర్ అనేది రాదు. దానికి ఆడవాళ్ళకి అదొక సేఫ్ అన్నమాట. పాలు ఎక్కువ ఇవ్వడం వల్ల మన లోపల అవన్నీ పాలుగా ఉత్పత్తి అయ్యి అవి పాలు వచ్చేస్తాయి కాబట్టి బయట తీసేయడం వల్ల క్యాన్సర్లు అనేది రాదు. ఎక్కువ మైలు అవ్వడం అట్లంతా ఏం ఉండదు. బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, నీ బిడ్డ హెల్తీగా ఉంటుంది, నీ వల్ల పది మంది పిల్లలు బాగుంటారు.
పాలను ఇవ్వాలనుకుని వచ్చే మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వారి కోసం ఇక్కడ ప్రత్యేకమైన సౌకర్యాలు, గదులు ఏర్పాటు చేశారు. తల్లుల నుంచి breast milk పంప్స్ ద్వారా సురక్షితంగా పాలను సేకరించి బాటిళ్లలో నింపి ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తారు. వాటికి ఎప్పటికప్పుడు అవసరమైన పరీక్షలు చేస్తారు. తల్లిపాల అవసరం ఉన్న శిశువులకు వీటిని ఉచితంగా అందిస్తారు. ఈ తల్లిపాల నిధిలో సేకరించే పాలు ఆరు నెలల వరకు నిల్వ చేసి ఉండొచ్చని డాక్టర్లు చెప్తున్నారు.
ఇప్పుడు మనం ఒకసారి మిల్క్ని సేకరించిన తర్వాత మనం ఫస్ట్ డైరెక్ట్గా మామూలు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తామండి. తర్వాత పాశ్చరైజేషన్ అంటారు, అంటే పాల శీతలీకరణ అంటారు. ఆ విధంగా చేసి దాన్ని మనం స్టోర్ చేసి పెట్టుకుంటాము. ఈ మిల్క్ను మనము సుమారు ఆరు నెలల వరకు కూడా మళ్ళీ మనము బేబీలకు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ఇవ్వచ్చునండి. ఆరోగ్యంగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు.
బిడ్డ పుట్టగానే తల్లి పాలు తాగిస్తే ఆ బిడ్డ ఆరోగ్యవంతంగా ఎదుగుతుందని డాక్టర్లు చెప్తుంటారు. తమ పాలతో తమ పిల్లలతో పాటు ఇంకొకరి పిల్లల ఆకలి కూడా తీరుతుందంటే సంతోషంగా ఉందని తల్లులు చెప్తున్నారు.
పిండి పడేయకుండా పక్కన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేసి మీరే అనుకొని పక్కన వాళ్ళకి డొనేట్ చేస్తే ఇంకా బాగుంటుంది. దీనివల్ల మనకు కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఎక్కువ ఎక్సెస్గా పాలు ఉంటే ఫీవర్లు అనేసి, చెస్ట్ పెయిన్ అనేసి అలా ఉంటూ ఉంటాయి కదా. అందుకని వాళ్ళు పిండి పడేయమంటారు డాక్టర్లు, కానీ ఎవరైనా అదే అంటారు, పిండి వేస్ట్ చేసేయండి అని. కానీ మదర్సే ముందుగా వచ్చి డొనేట్ చేస్తే బాగుంటుంది అనేసి తల్లులే అనుకుంటే ఇంకా బాగుంటుంది.
మా పిల్లలకి అయ్యి నా పిల్లలకి అయ్యి పాలు వేరే పిల్లలకి ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే వేరే పిల్లల ఆకలి తీర్చేదా తీర్చేంత హ్యాపీనెస్ ఉంటుంది కదా అందులో కూడా. సో ఇక్కడ డాక్టర్స్ కూడా అవేర్నెస్ కల్పించారు పాలు ఇవ్వడానికి.
ప్రస్తుత జీవనశైలిలో వస్తున్న మార్పులు, మరెన్నో రకాల సమస్యల వల్ల చాలామంది మహిళల్లో తమ శిశువుల ఆకలి తీర్చడానికి సరిపడా పాలు ఇవ్వలేని పరిస్థితి. పురిట్లోనే తల్లి చనిపోతే పాలు లేని శిశువులు కొందరైతే, జన్మనిచ్చిన తల్లి తమను వదిలేస్తే పాలు దొరకని పిల్లలు ఇంకొంతమంది. నెలలు నిండకుండా ప్రసవం కావడం వల్ల పాలు దొరక్కపోవడం మరొక సమస్య. ఎంతోమంది తల్లులు తమ పిల్లలకు పాలు సరిపోక ఫార్ములా మిల్క్ అంటే పౌడర్ పాలను పట్టిస్తుంటారు. ఇలాంటి సమస్యలన్నిటికీ ఈ మదర్ మిల్క్ బ్యాంక్ పరిష్కారం చూపిస్తుందని డాక్టర్లు చెబుతున్నారు.
ఇంకా దీన్ని మనం బయటకు తీసుకెళ్ళి అందరికీ కూడా విరివిగా ప్రచారం చేసుకొని ఇలాంటి పాల నిధి అనేది ఒకటి ఉంది అని ఫస్ట్ జనాలకి తెలియాలి. తెలిసిన తర్వాత కూడా పాలు ఇస్తే ఎలాంటి అనారోగ్యకరమైనటువంటి ప్రాబ్లమ్స్ రావు అని చెప్పి అందరినీ మోటివేట్ చేసుకొని రకరకాలైనటువంటి ప్లేసులకు పోయి, ఫర్ ఎగ్జాంపుల్ లేడీస్ ఎక్కువగా పనిచేసేటువంటి ఆఫీసులు అయితేనేమి, కాలేజీలు అయితేనేమి, యూనివర్సిటీలు అయితేనేమి, బ్యాంక్స్ అయితేనేమి, ఇలాగ ముందుకు తీసుకెళ్ళి వీళ్ళందరినీ మోటివేట్ చేసుకొని మనము తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రస్తుతం ఈ సెంటర్లో ఐదు వందల యూనిట్ల పాలను సేకరించి భద్రపరచడానికి తగిన సౌకర్యాలు ఉన్నాయి. ఈ సెంటర్ కార్యకలాపాలపైన, పుట్టిన పిల్లలకు తల్లిపాల ఆవశ్యకతపైన మహిళల్లో, ప్రజల్లో అవగాహన మరింత పెరిగితే బాగుంటుందని డాక్టర్లు అభిప్రాయపడుతున్నారు.